ఇందా పట్టు కోర్త ఇది వెళ్ళిపోద్ది లోపలికి.
Good morning. Have a great day.
మొదలు పెట్టండి.
ఫరూక్ మీతో మాట్లాడమని చెప్పాడు.
ఒక్క నిమిషం.
హలో, నేను సజ్జల రామకృష్ణారెడ్డి. చెప్పమ్మా.
ఫోన్ జగన్మోహన్ రెడ్డికి ఇవ్వండి.
నాకు చెప్తే జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టే.
మిమ్మల్ని రాయించుకొని కొడితే ఆయన్ను కొట్టినట్టేనా?
<laughs> జోకులు బాగా వేస్తావే.
రాయితో కూడా బాగా కొడతా.
మనకు కావాల్సింది కూడా అదేలేమా. ఫరూక్ అన్న చెప్పుంటాడు కదా, దాడి జరగాలి కానీ కన్ను పోకూడదు.
వన్ అండ్ హాఫ్ అవుద్ది.
ఎంత?
కోటిన్నర.
బాగా ఎక్కువ కదా. పొలిటికల్ డిస్కౌంట్ ఏం లేదమ్మా.
పోనీ గిఫ్ట్ గా కన్ను పోయేలా కొట్టైనా?
అంత గిఫ్ట్ మనకొద్దులేమ్మా. ముందు డెబ్బై ఐదు, పన్నయ్యాక డెబ్బై ఐదు, ఓకేనా?
పనయ్యాక కోడికత్తి సీను దస్తగిరిలా దొరికిపోతే?
మొత్తం నువ్వు తీసుకుని వాళ్ళలాగా మిస్ అయిపోతే?
నాకు రాయించుకుని కొట్టడమే వచ్చు, మిస్ చేయడం మోసం చేయడం రాదు.
ఓకేనయ్యా.
కొట్టాడు, తీసుకున్నాం. మా టైం వస్తుంది, మేము కొడతాం.
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా, మాట్లాడే పని ఉంది.
ఇందా పట్టు కోర్త ఇది వెళ్ళిపోద్ది లోపలికి.
అప్పుడు మళ్ళీ ఎప్పుడు
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
ఇందా పట్టు కోర్త ఇది వెళ్ళిపోద్ది లోపలికి.
మీరంతా కూడా నాతో రండి.
ఎందుకు?
యూరిన్ దగ్గరుండి మీకన్నా ముందు నేను యూరిన్ నేను యూరిన్ పోస్తాను.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇందా పట్టు కోర్త ఇది వెళ్ళిపోద్ది లోపలికి.
వివేకం చిన్నానను ఎలా పొడిచామంటే ఫసక్.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు? You are really a god gifted child.
ఇందా పట్టు కోర్త ఇది వెళ్ళిపోద్ది లోపలికి.
రేపొద్దున మీ దగ్గరకు వస్తాడు, వచ్చి ఇలానే మైకు పట్టుకుంటాడు. ఇక మీకు చిన్న చిన్న అబద్ధాలు, చిన్న చిన్న మోసాలు మీకు చెబితే మీరు నమ్మరు అన్న సంగతి ఆయనకు బాగా తెలుసు. కాబట్టి రేపొద్దున ఆయన ఏం చేస్తారో తెలుసా? మొట్టమొదటిగా ఆయన నోట్లో నుంచి ఒక అబద్ధం వచ్చేస్తుంది.
అక్క చెల్లెమ్మలను లక్షాధికారి కాదు, మిలియనియర్లుగా చేస్తాం.
నమ్ముతారన్నా? నమ్ముతారన్నా? నమ్ముతారమ్మా? నమ్ముతారా తల్లి? నమ్ముతారన్నా?
ఇలా రెండు చేతులు పైకి ఇలా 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 ఇలా.
ఇందా పట్టు కోర్త ఇది వెళ్ళిపోద్ది లోపలికి.
కసి కోపంతో వాళ్ళు తిరుగుబాటు చేస్తున్నారు. డబ్బులు ఇచ్చి అయితే పూలు వేయించుకోగలవు, కానీ మరి జనం మోసం చేసినటువంటి ప్రజలతో మరి చెప్పులు రాళ్లే పడతాయి మీకు.
ఇదంతా కూడా ఒక డ్రామా ఆడుతా ఉన్నారు.
మండదా అన్నా?
సానుభూతి పొందాలనేటువంటి ఒక ప్రయత్నం జరుగుతోంది.
మండదా అక్క?
దీనికి బాగా ఈ డ్రామాలు అలవాటు అయిపోయినాయి.
మండదా అన్నా?
నీకు సరైన బుద్ధి చెప్పారని నా తాలూకు వ్యక్తిగతమైన అభిప్రాయం.
మండదా అన్నా?
అక్కడ ఒక వీధి నాటకాన్ని ప్రదర్శిస్తున్న విధంగా ఇంకా రోజువారీ ఎలాంటి ప్రచారం చేస్తారు వీళ్ళు.
మండదా అన్నా?
తన పార్టీ కనుమరుగైందని తెలిసి
కళ్ళ ఎదుటే కనిపిస్తా ఉంటే కడుపు మండదా చెల్లి? మండదా?
ఇందా పట్టు. కోట ఇది వెళ్ళిపోద్ది లోపలికి.
We enjoyed a lot sir. ఇంకా మేము వెళ్ళి రెస్ట్ తీసుకుంటాం సార్.